నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
విజయవాడ జక్కంపూడి జేఎన్ఎన్యూఆర్ఎం కాలనీలోని బ్లాక్ నంబర్ రెండు వందల ఇరవై ఆరు ప్రాంతంలో త్రాగునీటి విద్యుత్ మోటార్ చెడిపోవడంతో స్థానిక మహిళలు తెలుగుదేశం పార్టీ విజయవాడ పార్లమెంట్ కార్యదర్శి సీనియర్ తెలుగుదేశం పార్టీ లీడర్ బొమ్మసాని సుబ్బారావుకు తమ సమస్యను తెలపడంతో వెంటనే స్పందించిన తెదేపా నేత వంశం సుబ్బారావు తన సొంత నిధులతో విద్యుత్ మోటార్ను కొనుగోలు చేసి వారికి అందజేశారు.
ఎం వెంకటేశ్వరరావు అండి. మాది జిఎన్ఆర్ కాలనీ రెండు వందల ముప్పై ఆరు బ్లాక్. మాకు వరదలు వచ్చిన తర్వాత పాత మోటార్ పోయింది, కొత్త మోటార్ వచ్చిన బాబు గారు బిగించారు. మూడు సార్లు రిపేర్ వచ్చింది, మూడు సార్లు ఐదు ఐదు వేలు అయినాయి ఖర్చు పెట్టి చేయించుకున్నాం. వృద్ధులు వికలాంగులు ఉన్నారు ఈ బ్లాక్లో, ఎవరు స్పందించలేదు. ఎవరు చెప్పినా సుబ్బారావు గారికి ఫోన్ చేయగానే అన్ని స్పందించి మాకు వెంటనే తక్షణమే మోటార్ కొత్త మోటార్ పంపించారు. మా బ్లాక్ వాళ్ళు కాలనీ తరఫున అందరూ మేము ఆయన చాలా రుణపడ్డాం.
ముప్పై ఆరు మాకు మధురా నగర్లో ఇల్లు తీసేసి రెండు వందల ముప్పై ఆరులో జిఎఫ్ వన్ ఇచ్చారు. అయితే ఇప్పుడు వరకు అంతా ఐక్యంగా ఉన్నాము మా బ్లాక్లో. కానీ ఈ మధ్యన ఈ మోటార్ ట్రబుల్స్, ఇళ్ళ నీళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నాం. సుబ్బారావు గారు తన సదుపాయంతో చాలా మాకు మంచి పని చేశారు. మోటార్ అది ఇష్యూ చేసి మాకు ప్రమాదాల నుంచి గట్టెక్కిచ్చారు. ఆయనకి కృతజ్ఞతలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.